హీరోయిన్లంటే అల్ట్రా గ్లామర్గానైనా ఉండాలి, లేదంటే పద్ధతిగానైనా ఉండాలి. అయితే ఈ రెండు పద్ధతులను మిక్స్ చేసి తమ స్టైల్లో అదరగొట్టిన హీరోయిన్లు మన టీఎఫ్ఐలో ఉన్నారు. కానీ ఈ జనరేషన్లో మాత్రం అలాంటి వారెవరైనా ఉన్నారంటే అందరూ అనుష్క పేరే చెప్తారు. కానీ అదేంటో అనుష్క తల్లి మాత్రం అయితో అటో లేదా ఇటో ఉండాలి, కానీ ఈ అటేంటని నేరుగా అనుష్కకే చెప్పి షాక్ ఇచ్చారట. అయితే చెప్పింది ఇప్పుడు కాదు, బిల్లా మూవీ రిలీజ్ అయ్యి ట్రెండ్ అవుతున్న టైంలో. ప్రభాస్ హీరోగా మెహర్ రమేష్ తెరకెక్కించిన బిల్లా సినిమాలో అనుష్క హీరోయిన్. ఇందులో అనుష్క డ్రెస్సింగ్ లుక్స్ గురించి చెప్పనక్కర్లేదు. గ్లామర్ లుక్స్తో కుర్రకారుకు కునుకు లేకుండా చేసిందే ఈ బ్యూటీ. అయితే సినిమాల్లో కనిపించే అనుష్కకు బయట కనిపించే స్వీటీకి చాలా వ్యత్యాసం ఉంటుంది. నిజానికి అనుష్కకు సల్వార్ కమీజ్ ధరించడం అంటే ఇష్టం. కానీ సినిమాల్లో పాత్ర డిమాండ్ మేరకు గ్లామర్ లుక్స్లో కనిపిస్తుంది. ఇక బిల్లా సినిమాలో ట్రెండీ గ్లామర్ డ్రెస్సులు వేసుకుని మెప్పించింది. అయితే ఈ సినిమా చూసిన తర్వాత తన తల్లి చెప్పిన మాటలు విని షాక్ అయ్యానని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది అనుష్క. తాను ఎప్పుడూ పద్ధతిగా ఉండాలని తన తల్లి అనుకుంటుందని, అలాంటి తన తల్లి బిల్లా సినిమా చూసి ఇంకా స్టైలిష్గా ఉండొచ్చు కదా, సగం పద్ధతిగా సగం మోడ్రన్గా ఆ డ్రెస్సులేంటి అని అనడంతో ఎంతో షాక్ అయ్యానని చెప్పుకొచ్చింది అనుష్క. ప్రస్తుతం ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.